మీరు బాగా ఆలోచించుకోండి.
అంతా బాగానే ఉంది, ఆ చివరిదే బాలేదు.
మొదలు పెడితే బాగానే ఉంటుంది.
ఏం బాగుండదు. రే బాబాయ్, అర్థం లేని మాటలు మాట్లాడి సమాధానం చెడగొట్టుకోకు. శుభ్రంగా అబ్బాయి కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యి.
నువ్వు నోరుమోయ్. వీళ్ళ దరిద్రపు కాళ్ళు కడగాల్సిన దరిద్రం నాకు పట్టలేదు. నీకంత సరదాగా ఉంటే ఆ కట్నాలు కానుకలేవో వాళ్ళ మొహాలు కొట్టి ఆ దరిద్రపు కాళ్ళు నువ్వే కడుక్కో, నాకు అవసరం లేదు. నువ్వు ఇంకేం మాట్లాడద్దు, తమరు బయలుదేరొచ్చు.
అది కాదురా.
ఇంత జరిగాక ఇంకా ఉంటావా? పదవే.
క్షమించండి, ఒక్క నిమిషం ఆగండి. మీరేమనుకోకపోతే తమరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మా పెద్దమ్మాయిని చూడండి. వీడి కూతురు కంటే అందగత్తే, బాగా చదువుకుంది. పైగా దాన్ని చేసుకున్నవాడు సినిమా యాక్టర్ అవుతాడని కోయవాడు జోషి కూడా చెప్పాడు. మీరు అనుకున్నట్టు కాకపోయినా కొద్దో గొప్ప కట్నం కూడా ఇచ్చుకోగలను. రేపు తిథి కూడా చాలా బాగుంది, తప్పకుండా రేపే వచ్చేయండి.
సరే, అలాగే వస్తాం.
అమ్మాయికి సంగీతం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. కానీ అమ్మాయి పాట పాడితే భర్త గండం అన్నారు, అందువల్ల సంగీతం మార్పించేశాను. భోజనం కూడా సరిగ్గా చేయదు. పగటి పూట రెండు ముద్దలు, రాత్రిపూట ఒక ముద్ద. తలలో పూలు కూడా పెట్టుకోదు, పెట్టుకుంటే తలలో పోస్తుంటా. చూసారా, ఖర్చే లేదు. ఏమిటో ఈ కాలపాడ పనులు.
అది ఆడపిల్లని అలా పెంచాలండి. మరి మిగతా విషయాలు
అన్నయ్య గారు, కాస్త ఆలోచించి అడిగితే బాగుంటుందేమో.
మౌని, అక్కయ్య లోపల తీసుకెళ్ళు. చూడండి బావగారు, మగబిడ్డ అన్న తర్వాత ఎంతైనా అడగచ్చు. రేపు మా వాడికి అడగను. పెదవది డబ్బుదే ఉందండి. అసలు మీలాంటి పెద్ద మనుషులకి డబ్బులు కక్కుర్తిపడే మనస్తత్వం అస్సలు ఉండదు. ఏదో లాంఛనప్రాయంగా పదివేలు అనుకుందాం.
మా గేదె ఖరీదే పదివేలండి.
సరిగా చెప్పారు. ఇంకొక ఐదు వేలు.
మొన్న మా వంటోడికి ఇచ్చారు.
బావగారు మీరేం కాదనకండి, ఆఖరి మాట పాతిక వేలు. మా అమ్మాయికి మొదటి కాన్పు మగబిడ్డ పుట్టారనుకోండి, తాతగారు బహుమతిగా ఇంకో ఐదు వేలు ఇస్తా. ఓకే, ఒప్పేసుకోండి.
సంతలో పశువులా ఈ బేరాలేమిటి? మౌనిక, మౌనిక, నువ్వు ఊరుకోవే. దొరక్క దొరక్క నాకు మొగుడు దొరికాడు. నీ కర్మ.
సర్లేండి, త్వరలో ముహూర్తాలు పెట్టించండి, వస్తాను.
Thank you బావగారు.
పొలమో ఏటైనాది నీకు?
అరే చాలా ఇంతగా ఉందే. శవాన్ని పాతిపెట్టి వారం రోజులైనా శవం ఇంకా కుళ్ళిపోలేదు. బెంగళూరు వంకాయలా నిగనిగలాడిపోతున్నది.
శవం గ్లామర్ గా ఉందా లేదో చూడవలసింది నేను.
చూడండి డాక్టర్ గారు, ఈ శవాన్ని రీపోస్ట్ మార్టం చేసి ఇది మర్డరా లేక న్యాచురల్ డెత్ నిర్ధారించండి.
ఆయ్ ఆయ్ Okay, with pressure
ఆగండి బాబు, మా మున్సిపల్ చైర్మన్ గారికి పోస్ట్ మార్టం చూడాలని చాలా కోరిక. ఆయన వచ్చేదాకా మీరు ఆగాల్సిందే.
ఏంటాగేది? ఆయన వచ్చి చూడటానికి ఇదేమైనా మైకేల్ జాక్సన్ ప్రోగ్రామా? మా మేజిస్ట్రేట్ గారు వచ్చే లోపల పోస్ట్ మార్టం స్టార్ట్ అవ్వాలి. డాక్టర్ గారు మీరు కానివ్వండి.
with pressure.
ఆగండి డాక్టర్ బాబు, చెప్పేది మీకు కాదా? మా చైర్మన్ గారంటే మీకు నక్కనేదా?
ఏంట్రా కాటి కాపరి వెధవా, నువ్వు ఈ శ్మశానానికి ఎమ్మెల్యే అయినట్టు ఫీల్ అవుతున్నావు? మేజిస్ట్రేట్ గారు అంటే భయం లేదా?
ఎవరైతే మాకేంటి
ఏయ్, మాతో పెట్టుకోకు.
టాపులేసిపోద్ది.
Don't talk. పోలీసుల మజాకా. డాక్టర్ గారు మీరు కానివ్వండి.
ఇది ప్రశాంతమైన శ్మశానం అనుకున్నారా?
మంచి చెడ్డ లేకుండా కొట్టుకు చస్తున్నారు.
Thank you sir. పెద్ద బాడీ లేకపోయినా పెద్ద మనిషిగా కరెక్ట్ చెప్పారు.
శవం సార్, శవం పారిపోతుందే.
కానిస్టేబుల్ వెళ్ళండి, వెళ్ళే శవాన్ని పట్టుకురండి, లేకుండా మన ఉద్యోగాలు పోతాయి. వెళ్ళండి.
సీత, సీత, ఈ నెల పదవ తేదీ ఉదయం పది గంటలకి ముహూర్తం.
వస్తున్నానండి.
పనులన్నీ స్పీడ్ గా జరగాలి. వీడెక్కడా? రాజా, రాజా, ఏం చేస్తున్నావురా?
ఏంటి చదువుకుంటున్నానండి.
గుడ్, చదవాలిరా, నువ్వు బాగా చదవాలి, స్టేట్ ఫస్ట్ రావాలి. ఇదిగో పాతిక వేలు కట్టిన డబ్బు, జాగ్రత్త చెయ్యి.
అంత డబ్బు ఎక్కడదండి?
ఒంటికి ఆమదం రాసుకుని గోచి పెట్టుకుని రాత్రి దొంగతనం చేశా. ఆడది వేసే ప్రతి చచ్చు ప్రశ్నకు సమాధానం చెప్పే చవటదద్దామని అనుకుంటున్నావా?
నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది.
Very good. చూసావటే నా కొడుక మజాక.
కానీ ముప్పై వేలు డిపాజిట్ కడితే గానీ నాకు ఉద్యోగం ఎవరంట.
ఏంటో నసురుతున్నావు? ముప్పై వేల?
నాన్న, వెద ఉద్యోగం పోతే పోయింది, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది. ముందు చెల్లి పెళ్లి ముఖ్యం.
పెళ్లి ఇవాళ కాకపోతే రేపు అవుతుందిరా, ఉద్యోగం రేపు రాదు. కట్టని డబ్బు పాతిక వేలు ఉంది కదా, తీసుకెళ్ళి డిపాజిట్ కట్టు.
మరి పిల్ల పెళ్లి
ఆగిపోతుందే.
ఇది అన్యాయం నాన్న.
ఒకరికి న్యాయం జరగాలంటే ఇంకొకరికి అన్యాయం జరగాలి, తప్పదు.
ఇంకో ఐదు వేలు తగ్గుతుంది నాన్న.
ఆడపిల్లల ఒంటి మీద నగలున్నాయి కదా, వాటితో అడ్జస్ట్ అవుదాంలే.
ఈ పెళ్లి ఆగితే అది చస్తుంది.
చస్తే చస్తుంది, నాకు ఖర్చు తగ్గుతుంది.
అక్క పెళ్లి ఆగిపోతే నేను ఊరుకోను.
ఏం తిరుగుబాట?
పొరపాటు జరిగినప్పుడు తిరుగుబాటు తప్పదు. ఒక బిడ్డ కడుపు కాల్చి ఇంకో బిడ్డ కడుపు నింపాలనుకోవడం అన్యాయం. ఒంటెల మీద కొట్టినప్పుడే ఓర్చుకున్నాను, ఈ చెంపదెబ్బ భరించలేనా? పాపం పిచ్చిది, పెళ్లి మీద ఆశలు పెట్టుకుంది. ఈ పెళ్లి ఆగితే దాని గురించి లోకం ఎన్ని రకాలుగా మురుగుతుంది.
అమ్మాయి అన్నది నిజమే కదండి.
ఇది ఆడవాళ్ళ రాజ్యం కాదు, నా రాజ్యం, నా కొడుకుల రాజ్యం. నోరు మూసుకో.
ఏం తప్పు మాట్లాడిందని నోరు మూసుకోవాలి? మీ అధికారం, అహంకారం మా స్వేచ్ఛను ఎంతకాలం ఇలా చంపుతాయి? ఏ మగపిల్లలతో సమానంగా బతికే హక్కు కూతుళ్ళమైన మాకు లేదా?
లేదు.
ఎందుకు లేదు?
ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడిగే రోజులు వస్తాయనే ఆ రోజుల్లో ఆడపిల్ల పెద్ద మనిషి కాకుండానే పెళ్లి చేసేవారు. మొగుడు చస్తే సగామనం చేయించేవాళ్ళు, చేయకపోతే గుండు గీసి ముసుగేసి మూల కూర్చోబెట్టేవాళ్ళు. అంతెందుకు, మనకి రెండు చేతులు ఉన్నాయి. కుడి చేతుకున్న విలువ ఎడమ చేతుకుందా? లేదు. ఒక శరీరంలో బాగలేక ఏం చేత? జీవితంలోనూ అంతే, కొడుకున్న విలువ కూతుళ్ళకి లేదు. మాకు జవసత్వాలు ఉడిగిపోతే మా నోట్లో ఇంత జావ పోసేది కొడుకు, రేపు చస్తే కొరువు పెట్టేది కొడుకే, బూడిద ఎత్తిపోసేది కొడుకు, పిండాలు పెట్టేది కొడుకు, ఆఖరి పున్నామ నరక నుంచి తప్పించేది కొడుకే.
అది పిచ్చి నమ్మకం. మీ వీపు మీద ఎన్ని పుట్టుమచ్చలున్నాయో మీరు చూసారా? చూడలేరు. కానీ పున్నామ నరకం చూసినట్టు మాత్రం మాట్లాడతారు. పెట్టిన పిండాన్ని ఆడకాకులు మగకాకులు కలిసే తింటాయి. కాకులకున్న స్వతంత్రం కూడా మాకు లేదా? కాకులు పితృదేవతలైనప్పుడు కన్న కూతుళ్ళు కావాల్సిన వాళ్ళు కారా? మౌనిక, మరైతే నాకు పెళ్లి కాదా?
ఏడిస్తే వాళ్లకు మరీ చులకనగా ఉంటుందక్క. కన్నీళ్లు తుడుచుకో, పరిస్థితి అర్థమైందిగా. నా మాట విను, మళ్ళీ కాలేజీలో చేరి చదువుకో.
చదివించడానికి నా దగ్గర లంకె బిందెలు లేవు.
ఉన్నా దాంట్లో ఉన్న బంగారం అంతా మీ కొడుకులకి ఇవ్వండి. ఆ ఖాళీ బిందెలు మాకిస్తే మేము నీళ్లు మోసుకుని బ్రతకడానికైనా పనికొస్తాయి.
మౌనిక,
అక్కడ నేను చదివించుకుంటానులేండి.
Hello Monica, congratulations.
దేనికి?
Congratulations Mounika.
Congrats Monica. Hello Monica, congrats. ఈరోజు కాలేజీలో అందరికీ ఒకేసారి పిచ్చి పట్టినట్టుంది.
హలో మౌనిక, మీరు ఒక్కరే మిగిలిపోయారు, తీసుకోండి.
శుభలేఖ, పెళ్ళెవరికి?
ఊళ్ళో వాళ్ళ పెళ్లికి నేనెందుకు సన్నాయి వాయిస్తాను? నా పెళ్లి కాబట్టి నేనే కార్డులు పంచుతున్నాను.
Congratulations.
Same to you.
పెళ్ళెక్కడా?
Madhuri Dixit కళ్యాణ మండపంలో హమ్ ఆప్కే హై కౌన్ లాగా దిల్వాలే దుల్హానియా లే జాయేంగే లెవెల్లో నా పెళ్లికి మీరు లేచి రావాలి.
తప్పకుండా వస్తాను. అమ్మాయి దేవురు?
మనూరే.
చదువుకుందా?
మన కాలేజీలోనే.
మన కాలేజీలోనా? పేరేంటి?
మన పేరే.
మన పేరేమిటండి?
మన పెళ్లి కదండి.
మన పెళ్ళ?
చూడండి
శ్రీకాంత్, what is this?
Me photo పక్కన నా ఫోటో.
నీకు మేనర్స్ ఉందా? నన్ను నేర్పించడానికి ఇంతకన్నా వేరే దారి దొరకలేదా?
సారీ, ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కదా, ఏదో సరదాగా ఏడిపిద్దాం అనుకుంటే అంత బాధపడతావేంటి? టేక్ it easy policy తీసుకో.
ఇలాంటి వాళ్ళకి ఇది take it easy. April first రోజే కాదు, ప్రతిరోజు ఆడపిల్లల్ని ఫూల్స్ చేస్తూనే ఉంటారు. మా ఇళ్లల్లో అమ్మా నాన్న ఎన్నో కష్టాలు భరించి రూపాయి రూపాయి కూడబెట్టి మమ్మల్ని ఇక్కడికి చదువుకోవడానికి పంపిస్తున్నారు. అంతేకాని మీలాంటి వాళ్ళు బలి తీసుకోవడానికి కాదు. మీ దగ్గర డబ్బులున్నాయి, కార్లున్నాయి, మేడలున్నాయి. ఏ మచ్చపడ్డా మీ డబ్బు దాన్ని తుడిచేస్తుంది. కానీ పేదరికంలో చస్తూ బతికే పెళ్లి కాని ఆడపిల్ల మీద ఏ అపవాదు పడ్డా ఈ జన్మలో పోదు. ఆ అపవాదు పోవడానికి నాకు ఆత్మహత్య కంటే వేరే దారి లేదు.
యూపీలో ఘోర రైలు ప్రమాదం, మూడు వందల మంది దుర్మరణం. పాపం గవర్నమెంట్ వాళ్ళు ఈ ప్రమాదాలను ఎలా నివారిస్తారో ఏమిటో.
నాన్నగారు, ఆ రైలు ప్రమాదాలు రోజు ఉన్నవే గాని ఆ మూడో పేజీలో వివాహ వేదిక ఉంటుంది చూడండి. ఎవరినైనా వరుణ్ చూసి నన్ను కట్టపెట్టేస్తే ఒక పని అయిపోతుంది.
ఇంత పెళ్లి పిచ్చబట్టింది ఏమిటో నీకు? రోజు రోజుకు తెగ పెరిగిపోతుంది. పని చూసుకో.
నమస్కారం అండి.
ఆ రా బాబు, రా రా రా.
మీ కరెంటు బిల్లు కట్టేశానండి.
Thank you బాబు.
మీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఏం ఆరోగ్యంలే బాబు, ఆయనకు మోకాళ్ళ నొప్పులు, నడవలేకపోతున్నారు.
మోకాళ్ళ నొప్పులా? మరి చెప్పరే, నా దగ్గర ఒక అద్భుతమైన తైలం ఉంది, ఇది వాడండి.
ఏమయ్యా చంద్రం, ఆకలి కాకుండా ఉంటాను, నీ దగ్గర ఏదైనా మందు ఉందా?
<laughs> లేదండి.
ఏ ఈ దేశం బాగుపడదు
అన్నట్లు నిన్నొక స్వామీజీని కలిశాను, ఈ విభూది ఇచ్చారు.
ఎందుకయ్యా?
పెళ్లి కాని ఆడపిల్లలు రాత్రిపూట నోట్లో వేసుకుని ముఖాన్ని రాసుకుంటే త్వరగా పెళ్ళవుతుందట.
హై, రాత్రిపూట ఇది నోట్లో వేసుకుని నుదుటకు పోసుకుంటే త్వరగా పెళ్ళవుతుందా? అంటే పగలు పోసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుందన్నమాట. అయినా ఇంత కొంచెం తినడానికి ఏం సరిపోతుంది? వెళ్ళి తొందరగా రెండు బస్తాలు తీసుకురా. అమ్మయ్యా, ఈ దెబ్బతో నా పెళ్లి ఖాయం.
అలాగేనండి, వస్తానండి, నమస్కారం.
మంచిది బాబు.
ఈ కుర్రాడు ఎంత బుద్ధిమంతుడోనండి.
మన పిల్లల కంటేనా?
ఆ లోకంలో అందరికంటే మన పిల్లలే బుద్ధిమంతులు, అందగాళ్ళని మీ ఉద్దేశం.
ఏమిటే గొణుగుతున్నావు?
ఆ కాకి పిల్ల కాకి ముద్దని.
కూర్చోండి.
ఈయన మా నాన్నగారండి. నేను టెంకే గారని పెద్ద కోటీశ్వరుడు.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. My God, మీ ఇంట్లో ఏసీ లేదా?
ఉండేదండి, మావిడికి ఉబ్బసం, అందుకని తీయించేశాను. పైన ఫ్యాన్ ఉంది.
గోచులు పెట్టుకుని తిరిగే దేశంలోకి సూట్ వేసుకొచ్చానే, తప్పు నాది.
Coffee, cool drinks, Horlicks, cocoa.
No thanks, no thanks, no mention. వారం క్రితం మా అమ్మాయి జయ నేను అమెరికాలో ఉంటేను ఫోన్ చేసింది.
I see.
ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది, మా అమ్మాయి నాకు రోజుకు రెండు సార్లు ఫోన్ చేస్తుంది. ఆ రోజు ఫోన్ చేసి మీ అబ్బాయిని ప్రేమిస్తున్నానని చెప్పింది. అమెరికా ఎప్పుడైనా చూశారా?
అనకాపల్లి కూడా చూడలేదండి.
అనకాపల్లి చూడలేదు, ఆమదాల వలస చూడలేదు, అమెరికా సంబంధం మాత్రం కావాలి. డాటర్, ఇంగ్లాండ్ లో మైకేల్ జాక్సన్ మనవడితో సంబంధం కుదురుస్తాను, స్విట్జర్లాండ్ లో సెటిల్ అయిపోమని చెప్పాను, విన్నావన్నమాట? ఈ పూర్ ఫ్యామిలీతో కావాలంటున్నావు సంబంధం.
నేను నా ప్రేమని కాదనలే నాన్న.
నువ్వు ఆ మాట మీదే ఉండమ్మా. చూడండి, మనం వాళ్ళ ప్రేమను కాదన్నాం అనుకోండి, ఏ అఘాయిత్యమో చేస్తారు. వాళ్ళు అలా తొందరపడకుండా మనం తొందరపడటం మంచిది. ఏమంటారు? దాన్ని కొంచెం ముక్కు మూసుకోమని చెప్పు.
వాళ్ళ కులం గోత్రం ఏమిటో కనుక్కోండి.
డబ్బున్న వాళ్ళే,
ఆ పిల్ల తల్లి గురించైనా అడగండి పోనీ.
బాగా డబ్బున్న వాళ్ళని చెప్పానా?
సిస్టర్ ఏమిటి అంటుంది?
ఆహా, ఏం లేదు, మా పిల్లవాడికి రష్యా నుంచి రెండు లక్షలు ఇస్తామని వచ్చారు. ఆ విషయమే ఊరికే గొణుగుతోంది.
మీ అమ్మాయి మొత్తం ఎన్నిసార్లు తుమ్మింది?
రెండు సార్లు అండి.
రెండు సార్లు. తుమ్ముకు రెండు లక్షలు, రెండు రెండు నాలుగు లక్షలు. ఓకే,
కాదు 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 కాదు, లెక్క తప్పు చెప్పాను, ఐదు సార్లు తొమ్మిది.
It's all right. నా వైపు నుంచి ఇంకొక తుమ్మేసుకోండి, మొత్తం ఆరు తుమ్ములు, ఆరు రెండు పన్నెండు లక్షలు. మాదేం పోయిందండి, ఓ గోతం దులిపేస్తాం, ఏరుకోండి.
ఏమండి?
Don't disturb him. పెళ్ళైన దాకా అదే పొజిషన్లో ఉండనివ్వండి. Come on daughter.
ఏ కొండయ్య, ఇట్రా.
ఏంటి సార్?
ఈ ఫోటోలో ఉన్న శవం ఇటువైపు తిరగడం చూసావా?
శవమా?
అదేనయ్యా మనిషి. ఓ శవం మనిషి, శవం లాంటి మనిషి అయ్యా.
లేదండి, ఇలాంటి శవాన్ని చూడలేదు, మనిషిని చూడలేదు.
చూడలేదా? సరే, ఒకవేళ చూస్తే మా పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి. ఓకే ఓకే, వెళ్ళు.
సరే సార్.
సార్,
ఎస్,
మెహదీపట్నం వైపు వెళ్తున్నారా సార్?
అవును.
దారిలో కొంచెం లిఫ్ట్ ఇస్తారా సార్?
అడ్డమైన వాళ్ళందరినీ డ్రాప్ చేయడానికి ఇదేమైనా సిటీ స్కూటర్ సర్వీస్ అనుకున్నావా?
అలా అనకండి సార్, అర్జెంటుగా మా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి, ప్లీజ్ సార్.
సరే ఎక్కు.
Thank you sir.
Chaithi,
మిమ్మల్ని ఏదో జైల్లో చాలాసార్లు చూశాను sir.
don't talk. జైల్లో చూడటం ఏంటి నాన్ సెన్స్? పోలీస్ స్టేషన్లో చూసింటావు. నేను టూ టౌన్ ఎస్ఐని.
Two town S I wonder sir. Two town S I అయి ఉండి కూడా రహస్యంగా బ్రాందీ బాటిల్స్ సప్లై చేసే స్మగ్లర్ల స్కూటర్ మీద వెళ్తున్నారు అంటే ఎంత నిరాడంబరత, ఎంత సింప్లిసిటీ సార్.
Shut up. నీ పొగడత పరమ దరిద్రంగా ఉంది. నోరు మూసుకొని కూర్చో. అవును, మీరింత డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నారు, కొంపదీసి మీరు సిబిసిఐడి కాదు కదా?
చచ్చా, అలా అనుమానించే ముందు వెనక ముందు చూసుకోవాలి సార్.
ఆ వెనక్కు చూస్తే ముందు ఎలారకు గుద్దేస్తాను, ఇద్దరం చచ్చూరుకుంటాం.
వద్దులేండి సార్, నేనే ఒక శవాన్ని, నాకు తోడు మళ్ళీ తమరి శవం కూడా ఎందుకు? మా హెడ్ క్వార్టర్స్ వచ్చింది, కొంచెం ఆపండి సార్.
అలాగే. ఇక్కడ ఏంటయ్యా శ్మశానం దగ్గర ఇది మీ హెడ్ క్వార్టర్సా?
మరదే.
మౌనిక,
ఏమిటి మళ్ళీ నన్ను ఏడిపించడానికి ఏదైనా కొత్త ప్లాన్ వేసుకుని వచ్చావా?
ఏదో సరదాగా చేసిన పని నిన్ను ఇంత బాధ పెడుతున్నా అనుకోలేదు. I'm sorry.
నువ్వు సారీ అన్నంత తేలిగ్గా నేనే విషయం మర్చిపోలేను. అందులో నాటకాలాడి జీవితాల్ని నవ్వులు పాలు చేసే నీలాంటి వాళ్ళని నేనే కాదు, ఎవరు నమ్మరు.
నీ మీద అభిమానంతో నీకు దగ్గర అవ్వాలని చూశాను, కానీ నిన్ను కష్టపెట్టాలని కాదు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. I'm sorry. I love you, I love you.
మా నాన్నగారు మన ఫస్ట్ నైట్ ని అమెరికాలో ఏర్పాటు చేద్దాం అనుకున్నారు.
అమెరికా అయినా అనకాపల్లైనా సీనిదే కదా.
సీన్ అంటే?
నేను చెప్తాను కదా.
అయ్యో,
ఏ జయ, కమాన్ జయ,
ఏయ్
అక్క, ఏంటిది?
అయ్యో, నా ఉసురు తగిలి మంచం విరిగిపోతుందిలే.
చూడబాక, కమాన్.
నాకు చేయకుండా వాడికి చేస్తారా పెళ్లి? ఒళ్ళు మండిపోతుంది.
ఏమండి, ఆ అమెరికా అయినా బోలు డబ్బిస్తా అన్నాడు కదా, ఇచ్చాడా?
మూడు రూపాయల వడ్డీకి వాళ్ళ దగ్గర ఉంచమన్నాను.
పోనీ ఓ యాభై వేలు అడిగి తీసుకోపోయారా, ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసేవాళ్ళం.
మధ్యలో డబ్బు తీస్తే వడ్డీ దండగే ఉండని.
సరే.
అయ్యో, అక్కడ శోభనం కూడా అయిపోయింది. నా పెళ్లి కూడా చేస్తే ఒక పని అయిపోయేదిగా. వీళ్ళెప్పుడు ఇంతే, ఒళ్ళు మండిపోతుంది.
ఏ Jaya,
అబ్బా వద్దండి.
జయ,
ఛీ, ఊరుకోండి.
ఏ
ఏయ్!
జయ ప్లీజ్.
ఏమండి, వద్దండి.
వదినా, రాత్రి గదిలో తేలు కుట్టిందా? కెవ్వు నరిచావు.
కాదు, మీ అన్నయ్య కొట్టాడు.
నోర్మై, పిచ్చివాగుడు నువ్వును.
పోమ్మా.
అమ్మా, ఎదిగిన ఆడపిల్లలు ఇంట్లో ఉన్నారు. నీ కొడుకు నీ కోడల్ని కాస్త మనుషుల్లాగా ప్రవర్తించమని చెప్పు.
నువ్వు మాత్రం ఏమిటే ఇప్పుడు పోవడం పొద్దుపోయాక రావడం, ఇది సంసారం చేసే కొంపేనా?
రాత్రి పడగదిలోంచి వచ్చిన శబ్దాలు విని నాకు అదే అనుమానం వచ్చిందమ్మా.
ఏ మొద్దు, విన్నావా దాని మాటలు? ఊరికే కనిపారేయటం కాదు, ఆడపిల్లల్ని ఎలా పెంచాలో కూడా తెలియాలి.
ఇప్పుడు ఏమందండి అది?
చీ నర్మయ్, నీతో చెప్పడం కంటే ఆ చెడుతో మొత్తుకోవడం బెటర్.
అబ్బా, నాన్నకి ఆవేశం నా పెళ్లి విషయంలో ఉండుంటే ఎప్పుడో నా పెళ్ళైపోయేది. ఛీ, నా కర్మ.
గట్టిగా కొట్టుకోవే, పేలన్నా చస్తాయి.
చాలమ్మా నువ్వు.